ఇక్కడ శాంక్షన్ చేశారు. ఏంది లైట్స్ అన్నమాట.
ఏది? అవును,
నాకు నాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు.
ఓకే, చెప్పండి.
ఎవరు శాంక్షన్ చేసిండ్రు?
మీరు చెప్పండి తల్లి, మీరు చెప్పండి తల్లి, మాట్లాడండి, చెప్పండి తల్లి.
శాంక్షన్ ఎవరు చేసిండ్రు చెప్పండి.
అక్కడ ఉన్న ఇబ్బందుల వల్ల అక్కడికి వెళ్ళినప్పుడు ఎర్రకుంట వినండి తల్లి, జస్ట్ మినిట్, మీరు అడిగినప్పుడు నేను కూడా సమాధానం ఇవ్వాలి కదా.
సరే, చెప్పండి. చెప్పండి సార్.
అక్కడికి వెళ్ళినప్పుడు ఎర్రకుంటకు వెళ్ళేటప్పుడు రాత్రుల్లో అక్కడ శ్మశాన వాటిక ఉంది, చెరువు నీళ్లకు చాలా ఇబ్బంది ఉంది. ఆ చెరువుకు వచ్చిపోయే దారిలో కారులో ఏదైతే వాటర్ డ్రైన్ ఏదైతే స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో అక్కడ అంతా ఇబ్బందిగా ఉంది. ఈ సమస్య ఉంది కాబట్టి అక్కడ ఒక లైట్ పెట్టాలని చెప్పేసి అందరు అడిగినారు. మీ కాలనీ వాసులే వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చారు, అది మీకు ఇస్తాను వెనక్కి. మీరు వాళ్ళు వచ్చి అడిగిన కాబట్టి ఇచ్చినామమ్మా. స్పెషల్గా అక్కడ ఫోకస్ చేసి ఎస్పెషల్లీ అక్కడ అవసరం లేని దగ్గర ఎక్కడైతే నీడ్ ఉందో అక్కడ పెట్టినాం తల్లి.
ఓకే సార్. అట్లా అంటలేను సార్, ఓకే. మంచి పని చేసిండ్రు.
కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని తన
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా నాకు. ఇన్ఫర్మేషన్ లేకుండా వేరే కౌన్సిలర్ వచ్చి మీ దగ్గర చేస్తే ఊరుకుంటారా చెప్పండి?
ఎవరు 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 చేసిండ్రు? వేరే కౌన్సిలర్ ఎవరమ్మా? ఎవరు వచ్చిండ్రు?
ఎవరు వచ్చినా సార్?
వేరే కౌన్సిలర్ ఎవరు?
మీరే శాంక్షన్ చేసిండ్రంట.
ఎవరు చేసిండ్రు?
మీరు వైస్ చైర్మన్ గారు శాంక్షన్ చేసి ఇచ్చాను అని చెప్పిండ్రు.
అట్లా కాదమ్మా, నా మాట వినండి, నా మాట నా మాట వినండి. నా మాట వినండి అమ్మా, విషయం చెప్తా. ఇప్పుడు ఇప్పుడు వార్డులో పోయినప్పుడు నా మాట వినండి అమ్మా కొంచెం.
మాకు ఎప్పుడు తెలిసింది? లైటింగ్ వేపియండి అన్నప్పుడు వచ్చింది.
వార్డులో పోయినప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఎమ్మెల్యే సాబ్ అవుతాడు, కమిషనర్ సాబ్ అవుతాడు, చైర్మన్ సాబ్ అవుతాడు. వస్తే అత్యవసర పరిస్థితులు లేపిస్తాం ఒకటి.
ఏపిస్తే చెప్పమంటున్నారు సార్, వాళ్ళు ఏమంటున్నారు?
ఓకే సార్, చేపియండి, వద్దంటలేదు నేను.
చెప్పమంటున్నారు అధ్యక్ష.
నేను వద్దంటలేదు.
చైర్మన్ గారు చెప్పమని చెప్తున్నది ఆమె.
కనీసం ఇంటిమేషన్ అయితే ఉండాలి కదా.
అమ్మా చెప్తారులేమ్మా, చెప్తారులే.
ఆమె అడిగింది ఏంది క్వశ్చన్? చెప్పమని చెప్తున్నది. మిమ్మల్ని ఏం అడగమంటలేదు, మీరు వద్దంటలేదు, ఆమె చెప్పమంటుంది.
సరే సరే, మళ్ళీ
అన్ని వార్డులు అట్లే చేస్తున్నారు మీరు, అన్ని వార్డులు అట్లే చేస్తున్నారు.
అన్ని
ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఫస్ట్ వచ్చినప్పుడు.
ఆమె అడిగేదానికి క్వశ్చన్ ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇవ్వకుండా వచ్చి కట్ చేసిపోతే అట్లయితుంది.
సరే సరే, ఇస్తాం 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 మళ్ళీ నెక్స్ట్ టైం ఇస్తాం. సరే, ఓకే ఓకే.
అదే
అమ్మా ఇంతకు ముందు అడగకుండా ఎన్ని రోడ్లు పెట్టినా ఎక్కడ
ఆమె అడుగుతుంటే
ఆ ఇంతకుముందు
పోయినా ఏం చేసినా మాట్లాడలేదు.
ఏదో మా ఎమ్మెల్యే
ఇంతకుముందు కాదు సార్,
ఈరోజు మీరు అడుగుతున్నారు, చాలా
సార్
ప్రజెంట్ జరుగుతున్న విషయం అడుగుతున్నాం మేము.
సంతోషం. మాట్లాడే హక్కు, మాట్లాడే గొంతు మీ దాంట్లో అయినా ఎక్కడైనా ఇంతకుముందు ఎవరంతా కాదు, ఎక్కడ పెట్టినా కూడా ఈరోజు మాట్లాడే హక్కు మీకు వచ్చింది.
మా వార్డులో కూడా మూడు నాలుగు జరిగినాయి అట్లా. చెప్పకుండా కనీసం కౌన్సిలర్కి ఇంటిమేషన్ లేదంటే కౌన్సిలర్ అక్కడ ఉన్నాడా లేడా ఇంతకు?
ఈరోజు మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. లేదు, ఈరోజు మీరు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారంటే చాలా సంతోషంగా ఉంది.
మేము మాట్లాడుతున్నాం సార్, క్వశ్చన్ చేస్తున్నాం. ఇది కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఇవ్వాలా ఇవ్వకూడదా?
ఇంతకుముందు ఇంతకుముందు మాట్లాడకపోతుండ్రి, నిజంగా ఈరోజు మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది.
కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఇవ్వాలా ఇవ్వకూడదా? నా వార్డులో కూడా అట్లా జరిగింది.
ఒక కౌన్సిలర్గా మీ హక్కు
బోర్ల బోర్ల విషయంలో కానీ లైట్ల విషయంలో కానీ
ఒక మాజీ మినిస్టర్ లేనందుకే కౌన్సిలర్ల గౌరవం పెరిగిందంటే ఈ రోజు ప్రభుత్వం మారినందుకే.
మీ మీ అందరూ ఒక పని చేయండి.
ప్రభుత్వం మారింది, అందరికీ తెలుసు ప్రభుత్వం మారిందని.
ఇంతకుముందు మాజీ మంత్రి గారు
మీ అందరూ ఆబ్జెక్షన్ ఉందో
కౌన్సిలర్ ఇంటిమేషన్ లేకుండా లైట్లు వేయాలి, బోర్లు వేయాలి, పనులు చేయాలి, విజిటింగ్ చేయాలి, అవి చేయాలా?
పనులు పెట్టలే.
మీ అందరూ దయచేసి వినాలి.
చైర్మన్ గారి ఆదేశం లేకుంటుండే
మీ అందరూ మీ అందరూ దయచేసి వినండి.
వార్డు విజిట్ లో
ఓన్లీ కేవలము మంత్రి గారి ఆదేశానుసారము, మంత్రి గారి ఆదేశానుసారము
అందరు క్వశ్చన్ చేస్తున్నారు కదా, వార్డులో ఉన్న సమస్యని కనీసం కౌన్సిలర్ ఇంటిమేషన్ ఇవ్వమని చెప్తున్నాం మేము. కౌన్సిలర్ ఇంటిమేషన్ లేకుండా పనిచేస్తే కౌన్సిలర్ అక్కడ ఉన్నాడా చచ్చిపోయిండా ఇంతకు?
అందరూ
చైర్మన్ గారు, చైర్మన్ గారు మీరే ఇదంటే
మాట్లాడడానికి ఛాన్స్
కనీసము
ఆమె అడిగింది
ఈ రోజు మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
ఒక కౌన్సిలర్గా మీ హక్కు మాట్లాడాలి.
కౌన్సిలర్ అందరు లేచి మాట్లాడుతుంటే ఒక మాజీ మినిస్టర్ లేనందుకే
బోర్ల బోర్ల విషయంలో కానీ లైట్ల విషయంలో కానీ
మీ మీ అందరూ ఒక పని చేయండి.
కౌన్సిలర్ల గౌరవం పెరిగిందంటే ఈ రోజు ప్రభుత్వం మారినందుకే.
ప్రభుత్వం మారింది, అందరికీ తెలుసు ప్రభుత్వం మారిందని.
ఇంతకుముందు మాజీ మంత్రి గారు
మీ అందరూ ఆబ్జెక్షన్ ఉందో
కౌన్సిలర్ ఇంటిమేషన్ లేకుండా లైట్లు వేయాలి, బోర్లు వేయాలి, పనులు చేయాలి, విజిటింగ్ చేయాలి, అవి చేయాలా?
పనులు పెట్టలే.
మీ అందరూ దయచేసి వినాలి.
చైర్మన్ గారి ఆదేశం లేకుంటుండే
మీ అందరూ మీ అందరూ దయచేసి వినండి.
వార్డు విజిట్ లో అందరు క్వశ్చన్ చేస్తున్నారు కదా, వార్డులో ఉన్న సమస్యని కనీసం కౌన్సిలర్ ఇంటిమేషన్ ఇవ్వమని చెప్తున్నాం మేము.
ఓన్లీ కేవలము మంత్రి గారి ఆదేశానుసారము, మంత్రి గారి ఆదేశానుసారము.
కౌన్సిలర్ ఇంటిమేషన్ లేకుండా పనిచేస్తే కౌన్సిలర్ అక్కడ ఉన్నాడా చచ్చిపోయిండా ఇంతకు?
అందరూ మాట్లాడడానికి ఛాన్స్.
చైర్మన్ గారు, చైర్మన్ గారు, మీరే ఇదంటే కనీసము.
ఆ, అది కాదు, ఏం చేయాలంటే మీరు మాట్లాడాలి.
ఉంటే కూడా
ఏ, అట్లా కాదు, నీ- నీ వార్డులో వచ్చి చేసి
రోడ్డు కూడా మాట్లాడడానికి కూడా
పెడుతున్నాం వర్క్
ఊరుకుంటావా? నీ వార్డులో వచ్చి ఊరుకుంటావా?
గతంలో
గతంలో కౌన్సిలర్ లేచి మాట్లాడితే
మరి మీరు ఏం చేసినప్పుడు గతంలో మాట్లాడాల్సిన అవసరం
నువ్వు కూడా అదే పార్టీలో ఉన్నావు కదా, నువ్వు కూడా అదే పార్టీలో ఉన్నావు కదా, నువ్వు అదే పార్టీలో ఉన్నావు కదా, నువ్వు కూడా నువ్వు కూడా అదే పార్టీలో ఉన్నావు కదా.
అవసరం మీకు మీకు సమయం వచ్చినప్పుడు మాట్లాడండి.
లేదు.
నేను అనేది అది కాదు, నువ్వు కూడా అదే పార్టీలో ఉన్నావు కదా మరి.
అన్నా అప్పుడు
క్వశ్చన్ చేసి ఎవరు చేసిందా అప్పుడు మాట్లాడమని చెప్తారు అట్లా.
అదే ఏ, అడగని మరి అడగలేదా?
ఉన్నా కూడా అడగకుండా పెట్టిండ్రు.
అప్పుడు
మీకు వర్క్స్ మొత్తుకున్నందుకు చాలా ఇబ్బంది
ఆ వార్డులో
అప్పుడు కొంచెం మాట్లాడితే ఆ, అప్పుడు అన్న అప్పుడు
ఉంది, దయచేసి
అరే ఆమె అడిగినా
మాట్లాడితే మీ ఎక్స్ చైర్మన్ ఇట్లా తీసుకుపోయి బెదిరించిండు.
కూర్చో, ఏం మాట్లాడతావు, కూర్చో.
అప్పుడు
ఎవరిని బెదిరి- ఈడ కూడా
ఎదిరించము.
నువ్వు అట్లా ఎట్లా మాట్లాడతావు అని ఆ, అట్లా ఎట్లా మాట్లాడతావు అని బెదిరించిండు అప్పుడు.
బెదిరిస్తున్నారు అందరినీ, ఈడ కూడా బెదిరిస్తున్నారు. ఏ ఈడ కూడా బెదిరిస్తున్నారు. ఏం బెదిరిస్తలేదు, ఈడ కూడా బెదిరిస్తున్నారు.
ఎట్లా మాట్లాడతావు?
కనీసం కౌన్సిలర్ ఇంటిమేషన్ ఉండాలని చెప్తున్నాము. తప్ప
కాదు,
తప్ప అట్లా అడగడము.
మీకు అందరికీ కూడా దయచేసి
ఆ గౌరవ కౌన్సిలర్ అడిగిన దానికి న్యాయం ఉంది, సమాధానం చెప్పండి.
తప్ప రైటా? అడిగింది తప్ప రైటా?
మీ చైర్మన్ అక్కడ
ఆ.
మీ అందరికీ అంటే సమన్యాయం చేసినందుకు చాలా ఇబ్బందిగా ఉంది.
తీసుకుపోయి పట్టుకొని బెదిరిస్తారా?
ఏ లేదు.
మీకు ఖచ్చితంగా కూడా మీకు సరైన న్యాయమే చేస్తా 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 లేదు.
న్యాయం చేయండి సార్. అంటే చెయ్యొద్దు అంటే అంటారా సార్? న్యాయం చేస్తా అంటే
నేను ఏమంటున్నా అంటే
ఆయన ఏడున్నాడు? ఆయన
అంటే మీరు చేయి చూపించి ఇట్లా మాట్లాడుతున్నారు అంటే దళిత కౌన్సిలర్ ఎందుకు మాట్లాడుతున్నారా?
మీరు
ఇట్లా చేయి చూపించి మాట్లాడుతున్నారు. మా వార్డులకు వచ్చినప్పుడు మన రైస్ సమాజ్ ఏరియాలో మళ్ళీ
ఫోన్ చేసినాము,
మీకు ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వరు.
ఫోన్ ఎప్పుడు చేసిండ్రు?
ఫోన్ లేపలే,
ఎప్పుడు చేసిండ్రు సార్?
ఫోన్ చేస్తే ఫోన్ లేపరు,
ఎప్పుడు చేసిండ్రు సార్?
ఫోనే లేపరు, మీరు ఫోనే లేపరు,
ఫోన్ లేపరు నువ్వు.
ఎప్పుడు చేసిండ్రు మీరు? ఫోన్ ఎప్పుడు చేసిండ్రు చెప్పండి సార్. మీరు అంత లైట్ వేసిన తర్వాత ఇక్కడ ఏం వేసిరో తెలియనప్పుడు ఇనాగ్రేషన్కి వచ్చి ఆ మొత్తం లైట్ ఓపెన్ చేస్తున్నామంటే మీ పిఏ గారు ఫోన్ చేసిండ్రు, నాకు తెలియదు తెలియదు అని చెప్పి నా నాసిరకం పైపు వేసిండ్రు.
అసలు మీకు ఫోనే లేపలేదండి. లైట్ వేసిన తర్వాత అంత చేసిన తర్వాత మీకు చెప్పినాం, మీరు ఫోనే లేపలే. ఫస్ట్ మీరు ఫోన్ లేపే అలవాటు పెట్టుకోండి
అది కూడా
సరే,
కౌన్సిలర్ గారు. ఫస్ట్ మీరు ఫోన్ లేపేటే అలవాటు పెట్టుకోండి.
నేను
ఫస్ట్
ఓకే ఓకే. ఆడంటే అట్లా చేసి నా తోటికి వచ్చి ఏం చేసినావు పోదా?
మాట్లాడుతున్నా, కరెక్ట్ ఫోన్ చేస్తున్నా, నాకు ఇంటిమేషన్ కరెక్ట్ చూపెట్టండి.
నా తోటికి వచ్చి ఏం చేసినావు?
తెలియకుండా చేసిందే తప్పు.
బోర్ వచ్చి కట్ చేసిపోలేవా నువ్వు మళ్ళా?
ఫోన్ ఫోన్
మా వార్డులో తెలియకుండా బోర్ పడ్డది,
ఖాళీ ఆయన లేపలేదు పోయి లేపటాన్ని ఉండగా కదా.
మీ అందరికీ ఆగండి ఒక నిమిషం, ఒక నిమిషం మీరు ఆగండి
ఎట్లా వేసిండ్రు? అక్కడ కౌన్సిలర్ లేరా?
లేపటాన్ని ఉండగా కదా బోరు.
ఒక నిమిషం.
కౌన్సిలర్ లేరా అక్కడ? మీరు కరెక్ట్ న్యాయం చేస్తామంటే
అట్లా కాదు, ఇక్కడ బోర్ లేపటాన్ని ఉంది కదా బోరు.
పట్టణాన్ని అభివృద్ధి చేస్తుంది కాక వచ్చిన పురుగులాగా తయారై
ఏం చేస్తారు న్యాయం?
ఫోన్ మీకు
పట్టణాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు.
నాశనం కాదు,
మీకు
ఏం రాజకీయాలు?
కౌన్సిలర్ గొంతు నొప్పుతురా మీరు.
నిజంగా వర్కులు వచ్చినందుకు మీకు ఇబ్బంది కదా? వర్కులు మీకు ఎక్కడైతే మీకు ప్రజల ప్రజల అవసరాలు, ప్రజల అభివృద్ధి కావాలా, మీ సొంత అవసరాలు
క్వశ్చన్ చేయాలా చేయకూడదా? అంటే మీరు నియంత పాలనలాగా చేసుకుంటా పోతారా
నోట్ మీకు అప్పుడు చెప్పనీకి అప్పుడు
కావాలా? సొంత ఎజెండా మీకు ఏమైనా ఉందా?
ఏం లేదా?
మీకు
మీకు ఏమైనా సొంత ఎజెండా ఉందా?
కనీసం ఈ ఈ సమావేశం ఎందుకు పెట్టింది చెప్పండి.
మీ ప్రజా అవసరాలు, ప్రజా అభివృద్ధి, పట్టణ అభివృద్ధి కావాలా, మీ సొంత అవసరాలు తీర్చాలా?
ఈ సమావేశం ఎందుకు పెట్టిందో చెప్పండి. కౌన్సిలర్ మాట్లాడాలా మాట్లాడకూడదా?
మీకు మీరు మాట్లాడేది మీకు ఎక్కడైనా డెవలప్మెంట్స్ పెట్టినందుకు మీకు ఇబ్బందిగా ఉంటే బాలాజీ నగర్ లో పెట్టినా వద్దంటలేదు కదా, తీసేస్తా.
డెవలప్మెంట్స్ పెట్టిండ్రు, మీ డెవలప్మెంట్స్ కనీసం కౌన్సిలర్ ఇంటిమేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాం.
new Balaji Nagar లో బాలాజీ నగర్ లో వర్క్స్ పెట్టినా మీకు వద్దంటలేవు కౌన్సిలర్ నువ్వు ఎక్కడైతే ఉందో, నీకు ఎక్కడైతే ఉందో నీకు అవసరం లేదన్నా కదా నాకు రాసి ఈ ప్లేస్ లో అవసరం లేదు, నీవు అభివృద్ధి ఎక్కడైతే ఉందో నీకు డెవలప్మెంట్స్ కొరకు రోడ్స్ పెట్టినాము, డ్రైన్స్ పెట్టినాము, అక్కడ అవసరం లేదని నాకు రాసి రాసి నీకు వద్దనే రాసి ఒక నిమిషం రాసేమని చెప్తాం.
బాలాజీ నగర్ లో పోయిండ్రు, విసిట్ పోయిండ్రు, ఏ సమస్యలు చూసిండ్రు? కౌన్సిలర్ తెలియదు సమస్యలు కౌన్సిలర్ తెలియకపోతే ఎట్లా తెలుస్తుంది? మీరు డ్రైన్స్ రోడ్లు పెట్టిర్రు సార్, మీకు ఆధారము. మేము అది కాదు అడిగేది.
గతంలో కాలే.
రాసేయమని చెప్దాం. బాలాజీ
నేను ఒక్కసారి నేను క్వశ్చన్ మాట్లాడతా సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం దయచేసి ప్లీజ్.
వార్డు కమిటీ అని వచ్చి
అయిపోతుంది,
అన్న అన్న సాగుతాను ఒక్క నిమిషం.
కంటిన్యూ చేయండి. ఇంకా కానీ కానీ కూర్చోండి, కూర్చో, ఇక కూర్చో, అయిపోయింది అయిపోయింది, కూర్చో కూర్చో, ఇక కూర్చో కూర్చో అంటున్నా, ఇక కూర్చో అని చెప్తున్నా, కూర్చో.
నేను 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 ఒక క్వశ్చన్ నేను క్వశ్చన్ చెప్తా సార్. మీరు క్వశ్చన్ అడిగారు కదా సార్, చెప్తా సార్ నేను. ఎందుకు సార్ మాట్లాడద్దా?
నువ్వు టైం ఇచ్చినప్పుడు
మాట్లాడుతూ ఆమె మైక్ ఇచ్చినప్పుడు మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మళ్ళీ నేను ఫోన్ లేపనీకి నేను పెట్టుకోవాలంటే ఫోన్ లేపలేదు.
ఆ రోజు చైర్మన్ సాబ్ మీకు వార్డుకి వస్తుంటే ఫోన్ చేసారు, మీరు ఫోన్ లేపలే.
ఎప్పుడు చేయాలి? ఎప్పుడు సార్ మీరు చేసింది?
చేసినామని చెప్తే ఎప్పుడంటే
అంత అయిపోయినాక చేసిండ్రు మీరు.
మరి ఇంకెప్పుడు చేయాలి? మరి
ఎప్పుడు చేస్తారు? మొత్తం లైట్ వేసిన
అయిపోయినాక ఏం చేయాలి
ఎప్పుడు చేయాలి?
తర్వాత కౌన్సిలర్ ఆమోదం తీసుకోరా? ఎక్కడ వేయాలో తెలియదా?
అరే వార్డు సమస్యలు వస్తాయి, ప్రజలు వస్తారు, పెద్ద మనుషులు వస్తారు,
మీ అంతకు మీరు వచ్చి ఇద్దరు వచ్చిర్రు.
లే ఉండాలి ఉండాలి ఉండాలి.
కాలనీలో పెద్ద మనుషులు వస్తారు, చెప్తారు.
సీను సీను ఆగు ఆగు.
పెద్ద పెద్ద మనుషులు వచ్చి చెప్తే చేసేస్తారా?
చెప్పడా
ఇంకా అన్ని
లేదా?
అంటే
అన్ని వేసుకుంటూ పోతారా?
గతంలో గతంలో వార్డ్ కమిటీ గతంలో వార్డ్ కమిటీ కూడా సమావేశం చేసి లేకుండేనా?
కౌన్సిలర్ ఎందుకున్నారు? ఇంకా
అరే
ఉన్నా అన్నిట్లో ఉన్నా కాబట్టి ఇక్కడ పొరపాటు జరిగింది.
మరి
కౌన్సిలర్ ప్రశ్నిస్తున్నాడు, ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా?
గతంలో లేకుండేనా? వార్డ్ కమిటీ చేస్తామని చెప్తే కూడా చేస్తుంటే
వెళ్ళిపోవాలా ఇప్పుడు కౌన్సిలర్కి వెళ్ళి క్వశ్చన్ చేస్తేనే తప్పు ఉందా?
గతంలో కాదు, నేను అలయన్స్ ఉన్నాను, నా దగ్గరనే నేను అలయన్స్ పార్టీ ఉన్నప్పుడు కూడా నాకు చెప్పకుండానే వేసిండ్రు గతంలో.
అవన్నీ అది మీ మీ సొంత విషయం.
అన్నీ అయితే ఒక పార్టీ సొంతం కాదు, మీ పార్టీ
నా విషయంలో నాకు అన్యాయం జరిగింది.
సైలెన్స్
పాత పాలమూరులో చాలా సమస్యలు ఉన్నాయి.
మీ పార్టీ వేసిండ్రు.
ఏం సమస్యలు పరిష్కరించిండ్రు?
సైలెన్స్
నీకు మైక్ ఇచ్చినాం కదా.
ఇన్ని రోజులు యాద రాలేదా నీకు? మరి ఇన్ని రోజులు యాద రాలేదా?
వచ్చింది సార్, పనులు జరిగినాయి, నాకు జరగలేదు అంటున్నా, ఇప్పుడు పనులు పెట్టలేదు అంటున్నా.
మరి ఏం చేసినప్పుడు సమస్యలు ఈ మూడు నెలల
కనీసం కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఇవ్వాలంటే ఇంత నిరాకరణ చేస్తున్నారు.
ఈ మూడు నెలలకి సమస్యలు యాద వస్తున్నాయా నీకు? అప్పుడేం చేసినావు?
కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఇవ్వమంటున్నారు తప్ప.
అప్పుడు సమస్యలు యాద రాలేదా?
తన్వి
ఇప్పుడు సమస్యలు యాద వస్తున్నాయి నీకు?
ఏ సీరియస్
మళ్ళీ పెద్దలు అడిగిర్రు చేసిండ్రు. అదే సార్, పెద్దలు ఎంతమంది అడిగిర్రు?
పోయినా పని చూడు,
వార్డు విజిట్కి వచ్చిండ్రు, ఏం పని చేసిండ్రు బాలాజీ నగర్ లో?
దయచేసి దయచేసి గౌరవ సభ్యులు
మోకాళ్ళ నొప్పి నీళ్ళ పోతున్నారు.
కూర్చో కూర్చో.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఎనిమిది నెలలు చూడు, ఇప్పుడు చూడు,
మళ్ళా
ప్లీజ్ మీకు అవకాశం నేను
తృప్తి ఉండాలి మనిషి కన్నా తృప్తి ఉండాలి,
సీరియస్ గా కొట్లాడద్దు.
చైర్పర్సన్తో
మంచిగా జరిగింది సార్, జరిగింది. కనీసం
తృప్తి ఉండాలి.
దయచేసి
కౌన్సిలర్కి ఇంటిమేషన్
అసలు మీరు
ఏ ఆగు ఆగు ఆగు
ఇవ్వాలంటున్నాం.
సాటిస్ఫై లేరు. మీరు అసలు
బాబు ఆగు ఆగు.
చూస్తాం, మంచిగా చేస్తాం.
పని పెట్టినప్పుడు సాటిస్ఫై లేరు.
మేము ఇప్పటి నుంచి చేస్తామంటే
సీను ఆగు.
నేను గౌరవ సభ్యులతో దయచేసి గౌరవ సభ్యులతో నేను
మీరు అభివృద్ధి బోర్డు పడతలేడు.
చేస్తామంటే ఏమన్నా
కోరుతా ఉన్నాను, మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీ మీ యొక్క బాధను, మీ యొక్క ఆవేదనను వ్యక్తం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఆయన మాట్లాడద్దు.
ఒక్కరు కూడా చైర్మన్ గారు కూడా లైట్లు వస్తే కూడా చెప్పిన దాఖలు లేవు. ఈ రోజు అందరూ కూడా అందరూ కూడా సమానంగా మన బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు.
ఇప్పుడు
చాలా సంతోషపడవలసింది. ఈ రోజు నాలుగు ఇంకా నాలుగు నెలలు ఐదు నెలలు ఉంది, డెవలప్మెంట్ కు సహకరించాల్సిందిగా మీకు అందరికీ కూడా సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరే మాట్లాడుకోండి భయ్, మేము పోతాం కానీ పాడి భయ్, ఏ లేవండి, ఏ లేవండి, మీరే మాట్లాడుకోండి.
ఎందుకంటే గత శాసనలో మాకు బడ్జెట్ కూడా పెట్టలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా.
ఏ లేవండి భయ్, చలో.
మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మీరు చైర్మన్ ఉన్నప్పుడు ఏ ఒక్క రూపాయి కూడా పార్టీలకు ఒకటే
అరే నీదొక ఏ నువ్వు అట్లా కాదు,
అభివృద్ధి పనులు చేస్తున్నానండి.
పార్టీకి ఒకటే పార్టీలకు అమౌంట్ పెట్టుకోవాలి బడ్జెట్ పెట్టుకోలేదు.
కౌన్సిలర్కి ఇంటిమేషన్ లేకుండా అభివృద్ధి అభివృద్ధి పనులు కౌన్సిలర్కి ఇంటిమేషన్ లేకుండా చేస్తామని చెప్పండి.
కానీ ఈ రోజు ఈ రోజు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఈ రోజు బడ్జెట్ పెట్టారు అంటే చైర్మన్ గారు సంతోషపడాలి.
ఆ నాలుగు సంవత్సరాలు పనులు జరగలేవా? నాలుగు సంవత్సరాలు పనులు జరగలేవా?
పార్టీలకు అతీతంగా పోయి గౌరవ సభ్యులు సహకరించాలి అంతే కదా.
కాదు, నీకు అర్థమైతలేదు.
అనవసరంగా అనవసరంగా మీరు అంతా
రేపు కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఇవ్వడం అన్నా తప్ప అనిపిస్తుంది.
డెవలప్మెంట్ గత సమావేశంలో గత సమావేశంలో కూడా మేము చూసినాం, గత సమావేశంలో మేము చూసినాం, ఎవరు కూడా ఎక్కడ కూడా ఫండ్స్ పెట్టే దాఖలు లేదు. ఏ వార్డులో కూడా ఒక ఎస్సీ సభలో వచ్చినా ఏది వచ్చినా కూడా మాకు ఎక్కడ ఫండ్స్ కేటాయించలేదు. ఈ రోజు ఈ రోజు చైర్మన్ అన్ని పార్టీలకు అతీతంగా ఈ రోజు సమానంగా ఈ రోజు బడ్జెట్ కేటాయిస్తా ఉన్నా అంటే అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ సహకరించాలి. లేదంటే లేదంటే ఈ రోజు డెవలప్మెంట్ ఆగిపోతుంది. మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలు ఏదైనా మీకు ప్రజలు కూడా మీకు ఇబ్బంది పడే పరిస్థితి ఈ రోజు గత నాలుగు సంవత్సరాలు మీకు తెలియలేదా?
అందరూ దయచేసి దయచేసి
మీకు తెలియదా?
కూర్చోండి, లేకుంటే సస్పెండ్ చేస్తాను చెప్పండి.
ఏ ఏ చైర్మన్ కూడా మాకు కమిటీ సభ్యులు కూడా చేర్చలేదు మీరు. ఈ రోజు నాలుగు సంవత్సరాల నుంచి మీరు నాలుగు సంవత్సరాల నుంచి చైర్మన్ గారు మేము అనుభవించిన చెప్తున్నా, మేము అనుభవించిన నాలుగు సంవత్సరాల్లో ఏ చైర్మన్ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చైర్మన్ ఆ రోజు లేదా?
మాట్లాడి మంచిగా మాట్లాడి, వెరీ గుడ్. ఆ వార్డుకు వచ్చినప్పుడు చెప్పు, నీ వార్డుకు వచ్చి ఊరుకుంటావా?
ఆ రోజు లేదా? మాకు నిధులు కూడా ఏ సమానంగా ఏ వార్డులో కూడా మాకు నిధులు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు కేటాయించలేదు.
ఆయన ఆవేశం చూడు.
ఈ రోజు పార్టీలకు అతీతంగా సమానంగా ఈ రోజు చైర్మన్ గారు మాకు నిధులు కేటాయిస్తున్నారు అంటే చాలా సంతోషమైన విషయం చెప్తున్నా. ఎందుకంటే గతంలో ఏ మీరు ఎజెండా చూసుకోండి, ఏ చైర్మన్ చైర్మన్ ఎవరితో కోటి కోటి రూపాయలు చేస్తా ఉన్నాడు.
రావాలి, అక్కడనే ఉండాలి, మీరు అక్కడనే ఉండాలమ్మా, మీరు అక్కడనే ఉండాలి, అక్కడనే ఉండాలమ్మా, మీరు అక్కడనే ఉండాలి. ఏదో
ఏ గౌరవ సభ్యులకు అందరూ సహకరించాల్సిందిగా ఎవరు వచ్చినా కూడా మాట్లాడండి.
దయచేసి ఎవరైతే మెజార్టీ సభ్యులు ఎవరందరూ కూడా ఆమోదిస్తున్నారు, ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో వాళ్ళు ఓండి. మరి మీకు ఇంట్రెస్ట్ లేదు, మాకు ఇష్టం లేదు, ఇష్టం లేదంటే మీ ఇష్టం. అనవసరంగా డిస్టర్బ్ చేయాలని మీరు ప్రయత్నిస్తా ఉన్నారు. చాలా మంది మెజార్టీ సభ్యులు కూడా మెజార్టీ సభ్యులు ఈ రోజు మెజార్టీ సభ్యులు అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్స్ అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తా ఉంటే మీరు కావాలని పని కట్టుకొని ఈ రోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు.
చైర్మన్ సాబ్, చైర్మన్ సాబ్, చైర్మన్ సాబ్,
మీరు అనవసరంగా ఏదో విధ్వంసం సృష్టించాలి, ఏదో తప్పు సృష్టించాలనే ఉద్దేశంతో స్వార్థ లాభాల కొరకు మీరు స్వార్థ రాజకీయాల కొరకు మాట్లాడుతున్న మాటలు ఇవి సమంజసం కాదు.
चेयरमैन साहब मेरा चेयरमैन साहब मेरा एक रिक्वेस्ट है, सबको एक मिनट में खामोश बिठा दो। जो गड़बड़ करा आपको पावर से काउंसिल में सबको सस्पेंड करके जो भी पुकारा उसको सस्पेंड कर दो।
ఎలాంటిది ఉన్నా అలాంటిది ఏం చేయము. వాళ్ళు మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడిండ్రు.
सस्पेंड
కానీ ఇష్టం లేదు వాళ్ళకంటే అభివృద్ధి జస్ట్ వాళ్ళకున్న వాళ్ళకున్న ప్రాబ్లం వల్ల ఏంటంటే అభివృద్ధి జరుగుతుంటే వాళ్ళకు నోచుకోలేకపోతున్నారు.
సస్పెండ్ చేయాలి आज
ఇంతమంది మెజార్టీ సభ్యులు కూడా, మెజార్టీ సభ్యులు అన్ని పార్టీల వారు, బీజేపీ, ఎంఐఎం దాంట్లో అందరూ కూడా అందరూ వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తుంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయలేదంటే ఉద్దేశం ఏంటంటే కావాలని ఉద్దేశపూరితంగా ఈరోజు ప్లాన్గా వచ్చి కావాలని వాళ్ళు చేస్తా ఉన్నారు, హంగామా సృష్టిస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ సార్
అనవసరంగా ఏదైతే ఉందో ఎప్పుడైనా సరే పట్టణ అభివృద్ధి కొరకు అందరూ కూడా ముందుండాలి. ఏదో రాజకీయం చేయాలని ఉద్దేశంతో చేయడం పద్ధతి కాదు.
సార్ సార్
మీకు ఇష్టం లేదంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు బయటికి వెళ్ళొచ్చు. మీరు అనవసరంగా ఇక్కడ చేయొద్దు.
చైర్మన్ సాబ్, पूरे पार्टी वाले लाख पच्चीस करोड़ रुपए लगे फंड पच्चीस साहब।
ఏ తప్పు అది.
अब पूरे కాదు और एक बात है, కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం, టీఆర్ఎస్ కు కలిపి ముప్పై కోట్లు పెట్టినారు.
అడగక ముందు ముప్పై లక్షలు పెట్టినందుకు ఇవి అన్ని అడగక ముందు ముప్పై లక్షలు పెట్టినందుకు ఇవి.
ఏ ఘనత ఇప్పుడు జనరల్ ఫండ్ లో ఎవరు పెట్టలేదు. మీరు పెట్టినంటే పెద్ద మనసు, అది అందరూ మెచ్చుకోవాలి, ఒప్పుకొని అందరూ సహకరించాలి కౌన్సిల్ అని నేను కోరుతున్నాను.